టేకుమట్ల మండలంలోనే బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం మండల కేంద్రంలోనే పీఆర్ఎంఆర్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు మార్పు కోరుకున్నారు, మనకు తీర్పు ఇచ్చారు, వారి తీర్పును గౌరవిస్తున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుకుంటున్నా, అమలు చేయని పక్షంలో వారికి ఇచ్చిన వంద రోజుల తర్వాత పోరాటం చేస్తాం. స్పీడ్ గా వెళ్తున్న రేవంత్ రెడ్డికి బ్రేక్ వేయాలంటే రానున్న ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దాం. స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే నా హాయంలో జరిగిన పనులకు శిలాఫలకాలు వేసుకుంటున్నారు. నూతన సాంప్రదాయాలకు తెరలేపి కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడు నేను ఆ రోజు శాంక్షన్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త శిలాఫలకాలు పెట్టి నా నియోజకవర్గం డెవలప్మెంట్ ఫండ్ కూడా ఆపమని చెప్పి, డిఎంఎఫ్టీ శాంక్షన్స్ ఇస్తే వాటిని ఆపమని, టెండర్ వర్క్లు ఆపమని చెప్పి దీని మీదనే కాలయాపన చేస్తా ఉన్నాను. ఈరోజు ఈ బ్రిడ్జి అయిపోయింది మొన్న వర్షాకాలం టెండర్ అయింది వేసింది, ఏ క్యాన్సల్ క్యాన్సల్ మళ్ళీ చెప్పి ఇప్పుడు ఎవరొద్దంట, ఇప్పటిదాకా దాని అద్దె లేదు. ఆ బ్రిడ్జి నేను పెట్టించిన సొంత పైసలు పెట్టి ఇప్పుడు టెంపరీ నేను నా రూపాయి ప్రతి రూపాయి ఆ రోజు తీసుకొచ్చిన లిఫ్ట్ ఇక్కడ సరిపోకపోతే ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి తెప్పించి లిఫ్ట్ తీసుకొచ్చి ఆ బ్రిడ్జి మీద తెప్పించాను. ఇంతకుముందు ఎవరో చెప్తున్నారు, అది ఇరిగిపోతే కూడా దాన్ని ఎవరు టెండర్ వెల్డింగ్ చేసేటోళ్ళు లేదంట. పాలన మీద దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి నేను చేయించిన సొంత పైసలు పెట్టి. పరిపాలన ఎమ్మెల్యే కానించి మొత్తం ముఖ్యమంత్రి దాకా అదే ఆలోచన. అరే పరిపాలన చేయాలిరా బాబు, మీకు అవకాశం ఇచ్చిందంటే లంక బిందెలు అని ఒకడు అంటాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే అరే ఇప్పుడు ఇల్లు కడితేనే ఇంత ఇప్పుడు మన సదస్సు రెడ్డి ఫంక్షన్ హాల్ కట్టిండు, గోడలకు క్రాకు రాలేదానే? ఇక్కడ రాలే, క్రాకు రాలే. ప్రాజెక్టు కట్టినప్పుడు ఎక్కడో లోపం జరుగుతుంది. ఎవడు కట్టిండు? కేసీఆర్ పోయి కట్టిండా? కేసీఆర్ పోయి కట్టిండా? హరీష్ రావు పోయి కట్టిండా? నేను కట్టినా? ఎవడో కాంట్రాక్టర్ వర్క్ కింద వాడు కడతాడు, లోపం జరిగింది, వాని మీద యాక్షన్ తీసుకోవాలి అంటే ఒక కుట్రపూరితంగా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ కాదు సుమా, అనేక బ్రిడ్జెస్ ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి, రిజర్వాయర్స్ ఉన్నాయి, కెనాల్స్ ఉన్నాయి. దాన్ని చూపెట్టి మొత్తం పంపులన్నీ బంద్ చేసి ఏంటంటే కాళేశ్వరం ఫెయిల్ అయింది చెప్పడం కొరకు. అంటే కాళేశ్వరం నడితే కేసీఆర్ పేరు వస్తుంది, కేసీఆర్ పేరు వస్తే కాళేశ్వరం నడితే తెలంగాణ ప్రజల మేలు జరుగుతుంది. ఈరోజు ఎందుకు వస్తలేవు డిబిఎం థర్టీ ఎంలో నీళ్లు? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చివరి దాకా నీళ్ళు తెచ్చాను, వచ్చినాయా? ఇప్పుడు వచ్చినాయా? వచ్చినాయా? రాలే. ఆడ మోటార్లు బంద్ పెట్టిండు, ఎల్ఎండీలో నీళ్ళు మనకు నీళ్ళు రావు. ఎందుకంటే అరే పరిపాలన మీద దృష్టి పెట్టండి అయ్యా బాబు.
మీరు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు కదా, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఆరు హామీలు కాదు. ఎవరి పడితే వానికి ఏది పడితే అది చేస్తామన్నారు. ప్రజలు నమ్మి మీకు అవకాశం ఇచ్చింది. అజయమంటే దాని మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కేవలం ఈ ప్రభుత్వాల్లో ఉండేటువంటి మంచి పేరును చెడగొట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులు మొదలుకొని శాసనసభ్యులు మొదలుకొని ఒకటే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంకొకటి పెట్టించుడు మొన్న సర్పంచ్ ఆయన పాపం ఎవరు ఒక మాట అన్నది లేదు, ఏం లేదు. ఒకటి కాగితం ఇచ్చుడు, ఒక సాక్ష్యం పెట్టుడు, కేసు చేస్తుడు, జైలు పంపాలి. ఒక సర్పంచ్నే జైలు పంపితే సర్పంచ్ నా మీదనే పెట్టింది కేసు, ఎమ్మెల్యే మీదనే కేసు పెట్టింది. నేను చేసిన తప్పేంది అంటే భూపాలపల్లిలో ఒక టెంపుల్ కట్టి దానికి కావాల్సినటువంటి అయ్యగారులు ఉండడానికి అన్ని కడితే చాలాసార్లు కూడా ఎన్నికల సందర్భంలో ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి చెప్పడం జరిగింది. శాసనసభ్యుడు అనేవాడు ఇంజన్ లాంటి వాడు, ఇంజన్ వెళ్తే డబ్బాలన్నీ అలగగలుగుతాయి, దీన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. సరే, కారణం ఏమైనా ఫలితం వచ్చింది, ఫలితం మనకు అనుకూలంగా రాలి, వ్యతిరేకంగా వచ్చింది. ఈ సందర్భంలోనైనా ఎన్నికల్లో నేను చాలా సందర్భాలు చూస్తాం, ఎన్నికలు వచ్చినప్పుడు గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం, మళ్ళీ గెలుస్తాం, ఓడుతాం. కానీ ఎక్కడ కూడా కార్యకర్తలు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత మండల నాయకత్వం ఉంది, స్థానికంగా నా నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం, రాష్ట్రంలో పార్టీ నాయకత్వం. ఎందుకంటే గతంలో రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. గతంలో ఒక పార్టీ అంటే పార్టీ గీత గీసినట్టు ఉండేది. ఐదేళ్ళు మళ్ళా పోరాటం చేస్తాననే భావన కలిగింది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి పార్టీ ప్రజలు అవకాశం ఇచ్చిన పరిపాలన చేయమంటే పరిపాలన చేయకుండా కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ప్రజల అవకాశం.